ఇలాంటి తల్లి ప్రేమ విన్న తర్వాత మీరు ఖచ్చితంగా లైక్ కొట్టకుండా మాత్రం ఉండరు. ఒక తల్లి తన పిల్లల కోసం ఎంతైనా చేస్తుంది అంటారు, అది నిజమే. కానీ మీరు ఎప్పుడైనా ఇది విన్నారా? తన పిల్లల ఆహారం కోసం తానే ఆహారంలా మారిపోతుంది ఈ తల్లి. నేను చెప్పేది అబద్ధం కాదు, ఇది నిజం. ఆ తల్లి ఎవరో కాదు, ఒక చిన్న స్పైడర్ ఉంది. ఆ స్పైడర్ పేరు స్టెగోడైఫస్. చూడటానికి మామూలు సాలి పురుగులాగే ఉంటుంది, కానీ దీనికంటూ ఒక ప్రత్యేక స్వభావం ఉంది. దీని మనసు ఒక మానవత కన్నా గొప్పది. ఈ తల్లి స్పైడర్ ముందుగా తన అండాల్ని అల్లి పెట్టుకొని వాటి చుట్టూ కూర్చొని ఎవరు తాకకుండా వాటిని కాపాడుతుంది. కొద్ది రోజుల తర్వాత ఆ అండాల నుంచి పిల్లలు పుడతారు. ఇప్పటి నుంచి మొదలవుతుంది అసలైన తల్లి ప్రేమ కథ. పుట్టగానే ఆ పిల్లలకి తినడానికి ఏమీ ఉండదు. కానీ తల్లి స్పైడర్ అప్పుడు ఏం చేస్తుంది అంటే తన శరీరంలో ఉన్న ద్రవాల్ని బయటికి వదిలి పిల్లలకు తినిపిస్తుంది. ఈ విధంగా తల్లి స్పైడర్ తన పిల్లలకు తినిపించడాన్ని నేర్పుతుంది. అలా కొద్ది రోజుల తర్వాత ఆ తల్లి స్పైడర్ బాగా బలహీనపడుతుంది, కదలలేని స్థితికి చేరుతుంది. అప్పుడు తల్లి స్పైడర్ తనని తానే తినిపించుకునేలా పిల్లల్ని సిద్ధం చేస్తుంది. వాళ్ళ బ్రతుకు కోసం తన శరీరాన్నే ఇచ్చేస్తుంది. దీనినే matriphagy అంటారు. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. ఇది కేవలం కొన్ని అరుదైన జీవులలో మాత్రమే కనిపిస్తుంది. కానీ ఈ స్టెగోడైఫస్ అనే స్పైడర్ మానవాళికి తల్లి ప్రేమ అంటే ఏంటో అర్థమయ్యేలా చేసింది. మామూలుగా అయితే మన అమ్మలు ఎంతైనా కష్టపడతారు, ఓ రాత్రి నిద్ర లేకుండా కూడా గడుపుతారు. కానీ ఈ తల్లి స్పైడర్ తన ప్రాణాలనే త్యాగం చేసింది తన పిల్లల కోసం. ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్ లో తెలపండి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే వెంటనే ఫాలో చేయండి, ఎందుకంటే ఇలాంటి మరిన్ని విషయాలను నేను మీ ముందుకు తీసుకొస్తాను ప్రతిరోజు. Thank you so much. మళ్ళా కలుద్దాం.